बहुत गर्व की बात है कि वो जान बचाते हुए ही उसने अपनी बलिदान दिया है। ये बहुत अच्छी बात है, गौरव का विषय, दुख का तो विषय है ही कि मेरा अकेला ही बेटा था वो।
నమస్తే, welcome to Yadav vision. నేను మీ నక్క మహేష్ యాదవ్. ఒక చిన్న గ్రామం నుంచి వచ్చిన యువకుడు, అతని కలలు మేఘాల్ని తాకేవి, కానీ హృదయం దేశానికి అంకితమై ఉండేది. అతను ఎవరో కాదు, భారత వాయుసేనలో పైలట్గా సేవ చేసిన ఫ్లైట్ లెఫ్టినెంట్ సిద్ధార్థ్ యాదవ్ గారు. ఒక సాధారణ యాదవ్ కుటుంబం నుంచి వచ్చిన సిద్ధార్థ్ యాదవ్ బాల్యం ఒక ప్రత్యేకమని చెప్పవచ్చు. ఇతను హర్యానా రాష్ట్రం రేవాడి జిల్లాలోని మజ్రాబల్కి గ్రామానికి చెందినవాడు. ఆయన కుటుంబం 4 తరాలుగా సైనిక సేవలోనే ఉంది. మామూలు పిల్లల్లా కాకుండా అతని చూపు ఎప్పుడూ ఆకాశం మీదే ఉండేది. అతని కల ఏదో ఒకరోజు ఈ భారతదేశం కోసం పక్షిలా ఆకాశంలో ఎగరడం కోసం. పట్టుదలతో, క్రమశిక్షణతో, తీవ్ర శ్రమతో సిద్ధార్థ్ యాదవ్ 2017లో ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో ప్రవేశించాడు. అతనిలో ఉండే దేశభక్తి, నిబద్ధత ప్రతి ఒక్కరిని ఆశ్చర్యపరిచింది. ఒక సాయంత్రం విధి తన పని చేసింది. విధి నిర్వహణలో ఉన్నప్పుడు విమానంలో సాంకేతిక సమస్య వచ్చింది. కానీ సిద్ధార్థ్ యాదవ్ చివరి క్షణం వరకు తన ప్రాణాల్ని లెక్క చేయకుండా తన సమీపంలోని జనాభా ప్రాంతాలకు హాని కలగకుండా విమానాన్ని ఓపెన్ ఫీల్డ్ వైపుకు మళ్లించి తనతో పాటు ఉన్న సహా పైలట్ మనోజ్ కుమార్ సింగ్ గారిని సురక్షితంగా బయటపడేలా చేసి తన ప్రాణాలను త్యాగం చేసి దేశాన్ని కాపాడేందుకు పోరాడాడు. గుజరాత్లోని జామ్నగర్ సమీపంలో జరిగిన జాగ్వార్ యుద్ధ విమాన ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయాడు సిద్ధార్థ్ యాదవ్. బాధాకరమైన విషయం ఏమిటంటే, ఈ ప్రమాదానికి 10 రోజుల ముందే మార్చి 23న ఆయన సోనియా యాదవ్ గారితో నిశ్చితార్థం చేసుకోవడం జరిగింది. నవంబర్ 2న వివాహం జరగాల్సి ఉంది. అంతలోనే ఈ దారుణం చోటు చేసుకోవడం భారత జాతినే కన్నీటి పర్యంతం చేసింది. తనకంటే ముందుగా దేశం అన్న సిద్ధార్థ్ యాదవ్ చివరికి దేశం కోసమే తన ప్రాణాలు ఇవ్వడం జరిగింది. తల్లి కన్నీటిలో నవ్వింది, ఎందుకంటే ఆమె కొడుకు భారత గౌరవాన్ని, యాదవ్ గౌరవాన్ని నిలబెట్టాడు కాబట్టి. దేశం ఆయన త్యాగాన్ని ఎప్పటికీ మర్చిపోదు. సిద్ధార్థ్ యాదవ్ గారి తండ్రి కూడా సుశీల్ యాదవ్ గారు తన కుమారుడు ప్రాణాలను త్యాగం చేసి మరొకరిని రక్షించాడని గర్వంగా మీడియాతో చెప్పుకున్నారు. అయితే ఆయనకు సిద్ధార్థ్ యాదవ్ ఏకైక కుమారుడు కావడంతో కోల్పోయిన విషాదాన్ని కూడా మీడియాతో పంచుకోవడం జరిగింది.
సిద్ధార్థ్ యాదవ్ గారి అంత్యక్రియలు హర్యానాలోని తన సొంత గ్రామంలో పూర్తి సైనిక గౌరవంతో నిర్వహించడం జరిగింది. సిద్ధార్థ్ యాదవ్ గారు చూపిన బాట ప్రతి ఒక్క యువకునికి మార్గదర్శకం. ఇప్పుడు ప్రతి ఒక్క యువకుడు చేయాల్సినటువంటి కర్తవ్యం విద్యలో, సేవలో, ధైర్యంలో ముందుండడమే. అలాంటి స్ఫూర్తిదాయక గాథలను మీ అందరికీ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మా yadav vision ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.